పాత రూమ్ ఖాళీ చేసి పీజీలో జాయిన్ అయ్యానని చెప్పాను కదా, అక్కడ ఎందుకు ఖాళీ చేస్తానంటే పాత రూమ్ లో అయితే ఏ ఫెసిలిటీస్ లేవండి. పడుకోవడానికి మంచం ఉండదు, బాత్రూమ్ లో హీటర్ ఉండదు, వాషింగ్ మిషన్ ఉండదు. మనమే బట్టలు ఉతుక్కోవాలి, మనమే బాత్రూమ్ కడుక్కోవాలి, మనమే గదులు తుడుచుకోవాలి, కుదిరితే వంట కూడా మనమే చేసుకోవాలి. ఇందులో నలుగురు ఉండే వాళ్ళు నలుగురు కలిపి మనిషికి 2500 వేసుకునే వాళ్ళు. రోజుకు ఫుడ్ 150 రూపాయలు అయ్యేది, ఒక్కొక్కసారి అయితే ఇంకెక్కువ అయ్యేది. రోజుకు ఫుడ్ పోను ఒక 200 అనుకుందామండి, 30 రోజులకి 6000 అండ్ రూమ్ రెంట్ 2500, మొత్తం 8500 ఖర్చు అయ్యేదండి అక్కడ.
ఏముంది ఇందులో? నీ దరిద్రం తప్ప నాకేం కనపడతలేదు.
ఏమో సంపాదించేది తక్కువని ఖర్చు పెట్టేది ఎక్కువ అయిపోయిందిరా బాబు అనుకున్న టైంలో ఈ పీజీ అనేది మాలాంటి వాళ్ళ కోసమే కట్టారా అన్నట్టు అనిపించిందండి. Washing machine, food, bed, heater, free wifi, safety కోసం కెమెరాలు, ఇవన్నీ కలిపి ఎంత అనుకుంటున్నారు? 4 షేర్ అయితే 5000, 3 షేర్ అయితే 6000, 2 షేర్ అయితే 8000. నేనైతే 3 షేర్ రూమ్ తీసుకున్నానండి. రూమ్ అయితే నెక్స్ట్ లెవెల్. 3 షేర్ లో 3 బెడ్లు ఉన్నాయి, పర్సనల్ లాకర్ ఇచ్చాడు, అటాచ్డ్ బాత్రూమ్. మనది 5వ ఫ్లోర్ అండి. 6000కి ఇన్ని ఫెసిలిటీస్ అంటే వర్త్ వర్మ వర్త్.